తర్వాత అందులో ఉండే కథ రాధాబాయి దేశ్ముఖ్ కథ. ఈ కథ మీకు తెలుసు, కథ గురించి నేను మాట్లాడను. అంటే ఆమె బాబావారి అనుగ్రహం కోసం మనోనిశ్చయం చేసుకుంటుంది, ఆహారాన్ని నేను ముట్టను అంటుంది. శ్యామ వచ్చి, అయ్యా మీరు గనక కలుగు చేసుకోకపోతే ఆమె ఖచ్చితంగా చచ్చిపోతుంది, చచ్చిపోతే అందరూ నిన్నే అంటారు, కాబట్టి కలుగు చేసుకో అంటే ఆమె వస్తుంది, తీసుకొస్తాడు, బాబావారు ఉపదేశం ఇస్తాడు. అది వేరే విషయం, మీకు అంతా తెలుసు. నేనేం దాంట్లో నుంచి ఏం నేర్చుకోవాలని నేను భావిస్తున్నానంటే, ఎంతోమంది గురువులు ఉన్నారు, లేరా? బాబా ఒక్కడేనా? ఎంతోమంది గురువులు ఉన్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక్కొక్క గురువుకి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క గురువుకి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మీరు ఏ గురువు యొక్క పాదాలు పట్టుకున్నారో ఆ గురువు ఎలాంటి ఆచారాలతో ఉన్నాడో అది తెలుసుకోవాలి. మీకు సచ్చరిత్రలోనే ఒక ప్రమాణం ఉంది. ఆలీ అహ్మద్ యొక్క విషయంలో, నూర్ మహమ్మద్ విషయంలో తన గురువు యొక్క నిలువెత్తు సజీవ పటాన్ని తీసుకొని ఇవ్వడానికి వెళితే తరిమి తరిమి కొడతాడు ఆయన. మీకు గుర్తుంది కదా. ఎందుకని? ఆయనకు విగ్రహారాధన ఇష్టం లేదు. విగ్రహారాధన ఇష్టం లేనటువంటి గురువు దగ్గరికి నువ్వు నిలువెత్తు సైజు ఫోటో తీసుకెళ్ళావు, కొడతాడు కదా. ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలి? బాబావారి మార్గం ఏంటి? మీరు గనక షిరిడీ సాయినాథుణ్ణి ఇంకొక గురువుతోనో ఇంకొక గురువుతోనో పోల్చి చూసినట్లయితే మనం పప్పులో కాలేస్తాం. అందువల్ల ఆ తప్పు మనం చేస్తామేమోనని ఆయన ఖరాఖండిగా చెప్పాడు, నా మార్గము వేరు. చెప్పాడా లేదా? నా మార్గం వేరు. నువ్వు అర్థం చేసుకోవాలి అంటే నన్ను నేరుగా అర్థం చేసుకోవాలి, పోల్చి అర్థం చేసుకోకూడదు. మనందరికీ ఎక్కువ మందికి ఉండేటువంటి ఒక అలవాటు ఏంటంటే పోలుస్తాం పోలుస్తాం. పోల్చడం మానేయండి, అదొక ప్రత్యేకమైన అవతారం. మీరు ఎలా పోలుస్తారు? దేని ఆధారంగా పోలుస్తారు? ఏ ప్రమాణాలతో పోలుస్తారు? ప్రమాణం ఉందా మీకు అసలు పోల్చడానికి? లేదు. ఒక ప్రత్యేకమైన అవతారం. ఆయన చేసేటువంటి పనులు కానీ ఆయన చేసిన కార్యాలు కానీ ఏ ఒక్క గురువు చేసినట్టు మీరు చెప్పలేరు. మరి ఎలా సాధ్యం? ఆయన ప్రత్యేకం. కాబట్టి బాబావారు నా మార్గము విశిష్టమైనది, వేరైనది అని చెప్పేశాడు సూటిగా. చెప్పిన తర్వాత ఆమె ఇంతకు ముందు చూసినటువంటి గురువుల యొక్క ఆ అనుభవంతో నేను ఇక్కడ ఉపవాసం ఉంటాను, నేను నిరాహార దీక్ష చేస్తాను అని ప్రీవియస్ నాలెడ్జ్, అది ఇక్కడ పనికిరాదు. అర్థమైంది కదా? ఎప్పుడైనా సరే మీరు బాబావారిని ఒక ప్రత్యేక మూర్తిగా చూడడం అలవాటైతే అప్పుడు అర్థమవుతుంది ఆయన గురించి. కలపొద్దు, దయచేసి కలపొద్దు, అటు ఇటు పోల్చొద్దు. అందువల్ల బాబావారి మార్గం ప్రేమ మార్గం.
అలాగా ప్రేమించే గురువు ఈ జన్మలో మనకి ఇక దొరకడు. అలా ప్రేమించబడకపోయింటే మనం చేసేటువంటి తప్పుల్ని క్షమించి మనకి ఈ స్థాయి ఇస్తాడా? ఇస్తాడా? మనం తప్పులు చేయడం లేదా? ఎన్ని పొరపాట్లు చేయడం లేదు? మనం నిజంగా గుండెల మీద చేసుకొని నేను ఏ పొరపాటు చేయలేదనే వాళ్ళు ఉన్నామా? ప్రతి ఒక్కరం ఏదో ఒక తప్పు చేసి ఉంటాం కదా. కానీ ఆయన నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు నా సన్నిధికి రాకూడదని ఎప్పుడన్నా అన్నాడా? అలవోకగా వచ్చేస్తున్నాం, వింటున్నాం, షిరిడీకి వెళ్ళిపోతున్నాం, ద్వారకామాయిలో అడుగు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం కదా. అంతకన్నా ప్రేమ బొత్తు మీకు ఇంకా దొరికే అవకాశమే లేదు. అందువల్ల బాబాది ప్రేమ మార్గం. ఉపవాసం ఉండొద్దురా అంటే అది శాస్త్రాలతో నీకు సంబంధం లేదు. ప్రేమ. నేను ఇక్కడ కూర్చొని ఉండగా నా బిడ్డలను పస్తుండనిస్తానా? ఏం ప్రేమ అది? మాతృప్రేమ. నేను ఇక్కడ కూర్చొని ఉండదు ఎందుకు? నేను ఇక్కడ ఉండడం ఎందుకు? నువ్వు పస్తుండడానికే అవసరం లేదు. ఇది ప్రేమ. అది అర్థం చేసుకోకుండా ఆ శాస్త్రంలో ఇలా చెప్పారు, ఈ శాస్త్రంలో ఇలా చెప్పారు, అది ఆరోగ్యానికి మంచిదంట. అంటే నీకు తెలిసిన నాలెడ్జ్ ఆయనకి లేదా? శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, నువ్వెందుకు ఘోషించడం? శాస్త్రాల సంగతి పక్కన పెట్టు. నువ్వు ఆయన దగ్గరకు వచ్చావు కాబట్టి ఆయన గురించి మాట్లాడు. ఇది కఠినం అనిపించినా నిజం చెప్తున్నా నేను, కఠినం అనిపించినా ఇది నిజం. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనది. బాబా భక్తులని చెప్పుకునే వాళ్ళు ఇప్పటికీ కూడా గురువారం ఉపవాసం ఉండే భక్తులు లేరా? మరి వాళ్ళు సచ్చరిత్ర చదవలేదా? ఎక్కడా సత్సంగాల్లో వినలేదా? బాబాకి అది ఇష్టం లేదని ఎన్ని సందర్భాల్లో చెప్పాడు. తాత్యా దగ్గర, శ్యామ దగ్గర, అందరి దగ్గర బలవంతంగా తినిపించాడు కదా. ఈ అధ్యాయంలో కూడా నువ్వు దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళి నువ్వు పోలీలు చేసి నువ్వు కమ్మగా తిని వాళ్ళకి పెట్టు తల్లి, ప్రేమతో పెట్టు, నీ ఉపవాసాలొద్దు, ప్రేమ చూపించు, ఆ బిడ్డలకు పెట్టు, పాపం వాళ్ళ ఇంట్లో తిన వంట చేయకూడనటువంటి పరిస్థితి, వెళ్ళమ్మా అన్నాడు కదా. మరి ఎందుకుంటున్నా? దానికి తర్కం వచ్చేస్తుంది. తర్కం ఏంటంటే నేను ఫలానా వాళ్ళకు మొక్కుకున్నాను, ఇదే మన కష్టం. తప్పని నేను అన్నాను. అది ఎవరికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక మార్గం వాళ్ళది. బాబా గురించి మాట్లాడమంటే మాత్రం ఆయనకి ఇష్టం లేదు, అనేక సందర్భాల్లో చెప్పాడు. అందువల్ల ఉపవాసం ఉండ ఉండొద్దు అని చెప్పడం వెనక ఆ మర్మం ఏంటంటే ప్రేమ భావన మాత్రమే. తల్లి ఎప్పుడూ కూడా బిడ్డ అలా ఆకలితో ఉంటే ఆమెకి శాస్త్రాలు అవసరం లేదు. కాకాసాహెబ్ దీక్షిత్ అన్నాడు కదా మేకను నరికే విషయంలో, బాబా శాస్త్రంతో నాకు సంబంధం లేదు, నా గురువు యొక్క మాట నాకు వేదవాక్యం. మరి రాధాకృష్ణ ఈ కత్తి పంపించింది మేకను నరకడానికంటే అయ్యో పాపం నాకు చుట్టుకుంటుందని తీసుకెళ్ళిపోయింది. బడే బాబా మొదట్లోనే రోజుకి యాభై రూపాయలు తీసుకుంటాడు బాబా దగ్గర దక్షిణ. బడే బాబా నాకొద్దండి పాపం. శ్యామ కనిపించలా, ఆయన నిలబడ్డాడు. చివరిలో ఏమన్నాడు? పాప పుణ్యాలతో నాకు నిమిత్తం లేదు.
నా బాబా ఏం చెప్తే అదే నాకు శిరోధార్యం, అదే శాస్త్ర ప్రమాణం. మరి అన్ని విధాలుగా బాబా చెప్తే మనం ఎందుకుంటున్నాము అనేది ఆలోచించండి. ఇదే ఉపవాసమే కాదు, చాలా పనులు. ఇక్కడ ఉపవాసం గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నా, చాలా పనులు డూస్ అండ్ డోంట్స్ అని ఉంటాయి. మీరు ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పువ్వులతో ఈ ఈ ఈ మూర్తిని పూజించవలను ఉంటుందా లేదా? ఈ పువ్వులు నిషిద్ధం, శివుడికి ఈ పువ్వులు పూజించకూడదు ఉంటుందా లేదా? అప్పుడు ఆ పువ్వు ఎత్తుకొని పూజిస్తావా? అప్పుడు ఏమంటాడు పూజారి? అమ్మమ్మమ్మ ఇది నిషిద్ధం, ఈ గుడిలో ఇది కుదరదు అంటాడా లేదా? ఎందుకని? శివుడికి ఈ పువ్వుతో పూజించకూడదు, విష్ణుమూర్తిని ఈ విధంగా సేవించకూడదు, మారుతిని ఈ విధంగా చేయకూడదు ఉంటుందా లేదా? అదే విధంగా అదే విధంగా బాబా వారి దగ్గర కూడా కొన్ని రూల్స్ ఎందుకుండవు? ఉంటాయా ఉండవా? దయచేసి చెప్తున్నా, మనందరం బాబా బిడ్డలం కాబట్టి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకుందాం, బాబా మార్గము వేరు, ఆ మార్గం పేరు ప్రేమ మార్గం. ప్రేమ మార్గం. నేను ఈరోజు నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు తెలివైన పని ఒకటి చేసి దెబ్బతిన్నా. అంటే రైలు డేట్ని మేధావులుగా ఆలోచించి ముప్పై తేదీని బుక్ చేశా. అది నాకంటే ముందు మదనపల్లికి వచ్చేసింది, నేను రావాల్సిన టైం ముందు రోజు వచ్చేసింది. నేను బస్సు పట్టుకొని వచ్చా, ఎండలో వచ్చా, ఎండలో వచ్చి పడుకున్నా. ఎండలో అంటే నడిచి కాదు, ఏసీ బస్సులోనే వచ్చాం. సుఖమరిపోయింది కదా శరీరం, ఏసీలో వచ్చినా కష్టపడినట్టు ఫీలింగ్ మనకు. వచ్చి పడుకుంటే మాతృస్వరూపం అమ్మ. మాతృస్వరూపం ఎలా ఉంటుందంటే, నేను పడుకొని ఉన్నా, ఆమె వచ్చింది, లేపల నన్ను, నా తల దగ్గర ఫ్యాన్ పెట్టింది, అనేక పండ్లు కోసి అక్కడ పెట్టింది. డిస్టర్బ్ చేస్తే లేస్తాడేమో అలసిపోయి పడుకున్నాడు బిడ్డ అని అలా పెట్టి వెళ్ళిపోయింది. ఏంటది? మరి బాబా నాకు వరలక్ష్మి అమ్మకి ఏం సంబంధం ఉంది? ఎక్కువ సంబంధం ఏమి లేదు. ఈ మధ్య రెండు మూడు సార్లు కలుసుకున్నాం. మరి రెండు మూడు సార్లు కలుసుకుంటేనే తల్లికి అంత ప్రేమ ఉంటే, జన్మ జన్మలుగా కలుసుకునేటువంటి బాబా వారికి ఎంత ప్రేమ ఉండాలి మన దగ్గర. ఆ ప్రేమను అర్థం చేసుకోకుండా మనం ప్రవర్తించినట్లయితే మనం కృతజ్ఞులమవుతాము, కృతజ్ఞులమవుతాము. కృతజ్ఞత చూపించాలి. మీకు అర్థమైంది అనుకుంటా నేను చెప్పేది. అందువల్ల ఆ ఆ ఎపిసోడ్లో ఆ ఎపిసోడ్లో బాబావారు మనకు రెండు ఇస్తాడు, బాబావారికి మనం రెండు ఇవ్వాలి. చాలా సింపుల్. మరలా చెప్తా, సులభంగా చేసుకుందాం, ఎందుకు క్లిష్టంగా ఎందుకు? బాబావారికి మనం రెండు ఇవ్వాలి. ఆ రెండు మీకు తెలుసు, శ్రద్ధ, సహనం. ఆయన ఇచ్చేటివి రెండు ఉన్నాయి. తమాషాకి ఇస్తాడు, రెండు తీసుకుంటాడు, రెండు ఇస్తాడు. ఆయన ఇచ్చేటివి ఏంటంటే వివేకము, వైరాగ్యము.
ఈ ఇదంతా ఊరికేనే చేదు మాత్రం మింగించేటప్పుడు ముందు తాయిలం పెడుతుంది అమ్మ, అలా పెడతాడు కోరికలు తీర్చడం. ఇదంతా అబద్ధం, అలా నమ్మొద్దు బాబాని. ఆయన లక్ష్యం కోరికలు తీర్చడం కాదు, ఆయన లక్ష్యం ఇంకెక్కడికో తీసుకెళ్ళాలి మనల్ని. ముందు మనల్ని మోసం చేస్తాడు ఆయన. చిన్న చిన్న తాయిలాలు పెట్టి నానా బెల్లం నానా చక్కెర అని పెడతారు. ఆ భలే ఉంది భలే ఉంది చప్పరిస్తే అప్పుడు కషాయం వేస్తాడు. కషాయం వేసిన బెల్లం బెల్లం పెట్టినప్పుడు మాత్రం అబ్బా బాబావారు ఎంత గొప్పవారండి అంటాం. కషాయం పెట్టినప్పుడు ఈయనేం బాబా అండి, ఇన్ని సంవత్సరాల నుంచి నేను సేవిస్తే ఈయనేం ఈ పని చేసినాడే, ఎందుకు మా శ్రమంతా వృధానా అనేస్తాం. కాబట్టి వివేకము వైరాగ్యము. వివేకం అంటే తెలుసు, ఏది నిత్యం ఏది అనిత్యం, ఏది వాస్తవం ఏది భ్రాంతి, ఇదే కదా వివేకం. నిత్య అనిత్య వివేకం. ఏది నిజంగా శాశ్వతంగా నిలబడేది, ఏది అశాశ్వతంగా ఉండేది ఈ ప్రకృతిలో, ఈ దేహంలో, ఈ దేహానికి సంబంధించినటువంటి దాంట్లో ఆ క్లారిటీ వచ్చేసింది అనుకోండి, ఆధ్యాత్మిక స్థాయిలో మీరు పదో తరగతి ఇంటర్మీడియట్ దాటేసినట్టు ఆధ్యాత్మిక స్థాయిలో దాటేసినాం. ఎందుకంటే వివేకం వచ్చేసింది. వివేకం వచ్చే కదా ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు చివరిలో పెట్టేది అంత ప్రసాదం పెడతారేమో అంతే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకేదో పొందవచ్చు అనేటువంటి ఆ ఆలోచన రాకపోతే మీరు ఇక్కడ కదిలి రారు. అవునా కదా? అంటే వివేకం వచ్చేసింది, మనకు వచ్చేసింది వివేకం. కానీ ఇంకొకటి రావాలి, అదేంటి అంటే వైరాగ్యం. ఇందాక శ్రద్ధా సహనంలో ఒకటి వచ్చేసింది, సక్సెస్ అయిపోయినాం, శ్రద్ధ వచ్చేసింది. ఇంకొకటి రావాల్సింది సహనం. కాబట్టి వివేకం తెలిసిపోతూ ఉంది, భక్తులు అయిపోయినాం, బాబా భక్తులు అయిపోయినాం. వైరాగ్యం. అన్నమయ్య జిల్లా కదా ఇది. నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడిమి పని నాటకము, ఎట్ట ఎదుట కలది ప్రపంచము, కట్ట కడపటిది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము. ఇంతకు మించిన సందేశం ఉందా? ఉందా? లేదు. నాటకంలో పాత్ర వేసిన వాడు ఎలా చేస్తాడంటే, ఆ నాటకంలో పాత్ర వేసినంత వరకు ఆ పాత్రలో జీవిస్తాడు. దిగేసిన తర్వాత ఆ పాత్రకి వాడికి సంబంధం లేదు. అవునా? మనం ఏం చేస్తామంటే నాటకం వేసేటప్పుడు జీవిస్తాం, దిగేసిన తర్వాత కూడా జీవిస్తాం.
ఇంకదే పని మనకు. అక్కడ డాక్టర్ వేసి వేసామనుకోండి, దిగిన తర్వాత కూడా నేను డాక్టర్ నేను ఫీల్ అవుతాం. అరే నాయన, నువ్వు ఒక పాత్రధారివి, సూత్రధారి వేరే ఒకడు ఉన్నాడు, ఆయన డైరెక్షన్లో నువ్వు నటిస్తున్నావు. నువ్వు నటిస్తున్నావు అనేది మర్చిపోయి మొత్తం నేనే చేస్తున్నా, మొత్తం నేనే చేస్తున్నా అటువంటి భ్రమలో ఉండవరా తండ్రి. అందులోంచి బయటికి రావాలంటే ఒకే ఒక ఉపాయం, వైరాగ్యం. చెప్పలేదంటనకపోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. నోరు లేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి, పరమార్థం సాధించే పుణ్యమార్గం తెలుసుకోండి. చెప్పలేదంటనకపోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. బాల్యమందున జ్ఞానంతో అల్లరి చిల్లరి చేష్టలు చేయుచు, వంట బట్టని చదువులతో మూర్ఖత్వమున మునిగి తేలినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. యవ్వనమందున కన్నుగానక కామక్రోధ మద మాత్సర్యాలతో వావి వరుసలు లెక్క చేయక ఆవుటిద్దువలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కళ్ళు కనబడక చెవి వినబడక వృద్ధాప్యమున వెదలు పొందగా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకొనుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ.
తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా అని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకుని నిక్కుతావెందుకు? ఉసురు కాస్తా పోతే విసరి నేలకు కొట్టి నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. చెప్పేశారు ఎప్పుడో అనేక మంది గురువులు చెప్పారు, కాస్తంత వైరాగ్యం లేకుండా ఆధ్యాత్మిక మార్గంలో మెట్లు ఎక్కడం నీ వల్ల కాదు. లౌకిక లంపటంలో కొట్టుమిట్టాడుతున్నంత వరకు సాధన చేయొచ్చు. ఆ సాధన పరిపక్వత చెందాలంటే మాత్రం కాస్త వైరాగ్య భావన ఉండాలి. వైరాగ్యం అంటే సంసారాన్ని విడిచిపెట్టి, బాధ్యతలను విడిచిపెట్టి సన్యాసం తీసుకోమని బాబావారు ఏనాడు చెప్పలేదు. ఎలా ఉండాలో మీకు తెలుసు. తామరాకు మీద నీటి బొట్టులా నడిపించేవాడు వాడు, నడిచేది నేను, నాకెందుకు బెంగ. సపత్నేకర్ ప్రారంభంలో బిడ్డలు చచ్చిపోయినప్పుడు ఏడ్చాడు, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఆ తర్వాత బాబా పాదాలు పట్టుకున్న తర్వాత, అనేక సార్లు తిట్లు తిన్న తర్వాత, అనేక సార్లు చెలహట్టం తరిమి కొట్టిన తర్వాత, ఆయన ప్రాపకం లభించిన తర్వాత, ఆ తర్వాత బిడ్డలు పుట్టిన తర్వాత, అప్పుడు అక్కడ ఒక బిడ్డ చనిపోతే అప్పుడేమన్నాడు? అప్పుడు అందరి బిడ్డల్ని ఆయన పటం ముందు తీసుకొచ్చి, బాబా ఒక్కడు కాదు వీళ్ళందరినీ తీసుకెళ్ళు, నేను మాత్రం నీ పాదాలు విడిచిపెట్టను. అది పరిణతి. ఆ పరిణతి రావాలి అంటే వివేకం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, దీనికంటే మించి ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం రాకుండా ఏదీ రాదు. ఎందుకంటే ఈ అధ్యాయంలోనే చెప్తాడు ఎందుకు రాదో కూడా. కాబట్టి సాయిబంధులారా, దాన్ని అలా చూద్దాం మనం. తర్వాత బాబావారు ఆమెకు సందేశం ఇచ్చాడు. పన్నెండు సంవత్సరాలు ఏ విధంగా నేను నా గురువుని సేవించానో, నా గురువు నాకేమిచ్చాడో చెప్పాడు. ఆ కథ అంతా మీరు సచ్చరిత్రలో చదువుతారు కాబట్టి నేను యాజ్ it ఈస్గా నేను చెప్పాల్సిన పని లేదు, మీరు చదివితే అర్థమవుతుంది. సెంట్రల్ పాయింట్లు మాత్రం చెప్తా.